హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఎందుకో తెలుసా? అందరం బాగుంటేనే బాగుంటుంది. అందరూ హ్యాపీనెస్గా ఉండాలి. ఒక విషయం చెప్పనా? హ్యాపీనెస్లోనేనండి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఇలాంటి హ్యాపీనెస్ ఉంటేనే మనం అందరం బాగుంటాం. హ్యాపీనెస్లో కష్టాలు కొట్టుకుపోతాయండి. లేకపోయిందనుకో నీరసం అనే పదము కొంచెం డల్గా ఉండి, నీరసంగా ఉండి, దిగులుగా ఉన్నామనుకోండి, ఇక ఏమలా సముద్రం లాంటి కష్టాలు మన పక్కనే ఉంటాయి. కష్టాలు చుట్టాలు లాంటివండి, రోజు మన పలకరిస్తాయి. మనుషులు మన పక్కన ఉంటారు, పలకరిస్తారు, ఏదో అంటారు. కానీ కష్టాలు అట్ట కాదు. దేవుడా ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చావయ్యా, ఎందుకు ఇచ్చావయ్యా అని చెప్పేసి, ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి రోజు మనం తలుసుకునేలాగా మన పక్కనే ఉంటాయండి. మనుషులు ఉన్న ఉండిపోయిన కష్టాలు ఉంటాయండి, ఓయ్ మర్చిపోమాకండి. అయితే నేనేమంటున్నానంటే హ్యాపీగా నవ్వుతూ సరదాగా లైఫ్ని ఎంజాయ్ చేసేయండి. ఎన్ని కష్టాలున్నా సరే తుఫాను కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతాయండి. అదే కనుక కష్టాలను కనుక దిగులుతో ఫేస్ చేసామనుకోండి, మన పక్కనుండి నేనున్నాను చూడండి అంటాయండి. అదే కనుక ఎన్ని కష్టాలున్నా ఫేస్లో నవ్వుండి అందరితో సరదాగా మాట్లాడుతూ సరదాగా గడిపేస్తుంటే కష్టాలు అవే కొట్టుకుపోతాయి తుఫాన్లాగా. సుఖం అనేది, మనశ్శాంతి, ప్రశాంతత మన పక్కనే ఉంటాయండి. ఇక కష్టాలకు అప్పుడు చోటు ఉండదండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నిజంగా నచ్చితే కామెంట్ చేయండి, కామెంట్లో తెలియచేయండి ఎలా ఉందనేది. మీరిచ్చే ఒక లైక్ మాకు సపోర్ట్గా ఉంటుంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.